నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, దర్శకరత్న దాసరి నారాయణరావు కాంబినేషన్లో రూపొందిన ఏడంతస్తుల మేడ, శ్రీవారి ముచ్చట్లు చిత్రాలు సంక్రాంతి సందర్భంగా విడుదలై ఘన విజయం సాధించాయి. ఆ హిట్ సెంటిమెంట్ను ఫాలో అవుతూ 1987 జనవరి 14న విడుదలైన majnu చిత్రం కూడా విజయం సాధించింది. దాసరి akkineni nagarjuna కాంబినేషన్లో వచ్చిన ఏకైక చిత్రం ఇది. nagarjuna నటన, డైలాగ్ డెలివరీ విషయంలో విమర్శలు వినిపిస్తున్న రోజుల్లో విడుదలైన majnu సినిమా nagarjunaలోని టాలెంట్ను వెలికితీసి ఆయన భవిష్యత్తుకు బంగారు బాట ఏర్పరిచింది. రజని కథానాయికగా నటించిన ఈ చిత్రానికి బాలీవుడ్ సంగీత దర్శక ద్వయం లక్ష్మీకాంత్ ప్యారేలాల్ బాణీలు సమకూర్చడం విశేషం. సినిమాలోని ఇది తొలి రాత్రి సాంగు ఎవర్ గ్రీన్ హిట్. అనుకున్న తేదీకి majnu చిత్రం విడుదల కాకుండా కొన్ని శక్తుల కుట్ర పన్నితే దాసరి అక్కినేని రంగంలోకి దిగి దగ్గరుండి ప్రింట్లు తీయించి అనుకున్న సమయానికి విమానంలో, ట్యాక్సీల్లో థియేటర్స్కు ప్రింట్లు పంపించారు. దీనివల్ల కొంత ఆలస్యమయ్యి కొన్ని కేంద్రాల్లో ఉదయం ఆటలకు ప్రింట్లు చేరుకోలేదు. ఒక ఆట మిస్ అయినా మ్యాట్నీ ఆట నుంచి విడుదలైన majnu హిట్ టాక్ సొంతం చేసుకుంది.